Audio Jungle.
Nine TV digital కు స్వాగతం. ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఏఎం ఆధ్వర్యంలో అనకాపల్లిలో జరిగే మహా ర్యాలీని జయప్రదం చేయండి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఈ నెల ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని అనకాపల్లిలో అంబేద్కర్ ఇండియా మిషన్ ఏఎం ఆధ్వర్యంలో నిర్వహించే మహా ర్యాలీని జయప్రదం చేయాలని ఏఎం రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు సరమండ వీరబాబు, మండల అధ్యక్షులు చిట్ల అప్పారావు కోరారు. ఈ మేరకు గొలుగొండ ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో మహార్యాలీకి సంబంధించిన కరపత్రం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రమాదంలో పడిందని, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. అలాగే ఐక్యంగా ఉన్న దళితులను వర్గీకరణ పేరుతో విడదీయడం దారుణమని, ఖచ్చితంగా వర్గీకరణ అమలు చేస్తామనే ఆలోచనను వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఏఎం కన్వీనర్ జువ్వల వరహాల బాబు, కార్యదర్శి బడర పప్పారావు, కో కన్వీనర్ మిల్పాక్ శివ, ఐదో షెడ్యూల్ సాధనోపాధ్యాయ నాయకులు వాడపల్లి సంజీవ్, ఏఎం డిజిటల్ కన్వీనర్ నెల్లూరు చిరంజీవి, పొట్ల రాజా, డి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
నవంబర్ ఇరవై ఆరో తేదీన భారత రాజ్యాంగ ఆమోదించబడిన రోజున అనకాపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహార్యాలీ నిర్వహించబడుతుంది. కావున ఏం సభ్యులు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ అభిమానులు అందరూ ఈ మహార్యాలీకి వచ్చి ఈ యొక్క మహార్యాలీని జయప్రదం చేస్తారని ఏం తరపున, గొలుగొండ మండల ఏం తరపున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ కోరుకుంటున్నాం.
జై భీమ్.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. జోహార్ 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 జోహార్.
వర్ధిల్లాలి పివి సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పివి సునీల్ కుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.